హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మన వాళ్ళు చాలామంది షెడ్ కనపడుతుంది కదండి, మన షెడ్ అది ఎలా వేశారు, అసలు అంటే ఎంత కొలత ఉంది ఏంటని మన వాళ్ళు చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారండి. దానికోసం నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు మన పిల్లల్ని దింపుతానని చెప్పాను కదా, ఎర్రపేట పిల్లల్ని, వాటిని కూడా దింపుతాను. సో వీటిని దింపిన తర్వాత లోన్ అయితే వేయాలి. ముందు ఈ పిల్లల కోసం అయితే చెప్తాను ఎన్ని చేసింది ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఈ షెడ్ కోసం కొలతలన్నీ చెప్తానండి. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉన్నా కొన్ని కొంచెం ఓపిక చేసుకుని వినండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మన ఎర్రపెట్ట. ఇది ఎన్ని చేసింది ఏంటనేది రాత్రి రెండు మూడో చేసింది రాత్రి. చెప్పాను కదా, ఒక వీడియోలో పెట్టాను నేను ఆల్రెడీ. దీన్ని వచ్చేసి ఇప్పుడు దింపుతానండి. దీన్ని దింపుతానికన్నా ముందు మన షెడ్లో ఒక పెద్ద పుంజుని మనం గాబులో వేసాం కదా, ఈ గాబులోంచి దీన్ని అయితే తీసి బయట వేద్దాం. బయటేసి ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి మనం ముందు దీన్ని అయితే బయట వేద్దామండి. ఈ పెద్ద పుంజుని బయట వేసి ఆ పిల్లల్ని వచ్చేసి దీంట్లో అయితే వేద్దాం. అంటే ఊరు చుట్ట క్లాత్ కట్టేసి లోన్ అయితే వేద్దామండి దాన్ని. ఆ పిల్లల్ని బయట వదిలితే అసలే వర్షం కదా, మొత్తం నాశనం అయిపోతాయి. అంటే వర్షం వస్తుంది కదా అని చెప్పి మన బ్రేడర్ని అసలు బయట అయితే వదలట్లేదండి, చిరాకు చిరాకుగా ఉంటుందని చెప్పి బయట అయితే వదలట్లేదు, దీంట్లోనే ఉంచేస్తున్నాను మొత్తం. ఇప్పుడు దీన్ని అయితే బయట వేసేసి తర్వాత ఆ పిల్లల్ని అట్టుకొచ్చి దీంట్లో అయితే వేద్దామండి. చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే తీసేస్తున్నా. ఎన్ని చేస్తున్నా అనేది నేను కూడా క్లారిటీగా చూడలేదండి. నేను నిన్న వీడియో తీసినప్పుడు చూసాను అంతే, అప్పటి నుంచి అయితే చూడలేదు. చూడండి ఇప్పుడు క్లారిటీగా అయితే తెలుస్తుంది. ఇవైతే పగిలినట్టు కూడా లేవండి. 3 గుడ్లు అయితే ఉండిపోయి, 3 గుడ్లు కూడా పగిలినట్టు కూడా లేవు. సో వీటిని అయితే ఉంచేద్దాం. అంటే మనం 3 ఉన్నాయంటే అంటే 12 పిల్లల్ని చేసినట్టు అనమాట. సో 12 పిల్లల్ని అయితే చేసిందండి. 3 గుడ్లు ఉండిపోయినాయి కదా, మనం 15 పెట్టాము. చూడండి ఇవి వచ్చేసి మన కాకిడాగ పిల్లలండి. మన పెద్ద బ్రేడర్ ఉంది కదా, ఆ బ్రేడర్కి సంబంధించిన పిల్లలు ఇవి. అవి మన రసింగ్ కూడా కలిపి ఉన్నాయి ఈ పిల్లలన్నీ. సో ఇది ఎప్పుడు పెట్టినా బాగానే చేస్తుంది. లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు అది కొంచెం గిన్నె వల్ల మిస్టేక్ అయ్యి తిరగబెట్టేసిందండి. వీటిని అయితే లోన్ అయితే వేసేద్దాం ముందు. కింద వచ్చేసి మన ఇవి చూడండి బయటకు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉరిచుట్ల మెస్ అయితే కట్టాలి, కడతాను. ఇది మన బఠానీ మెస్ అంటారు కదా, ఆ మెస్ అనేది ఎత్తుకొచ్చి కడతానండి. ఇంకోటి విషయం ఏంటంటే మన నల్లపెట్టను ఒక దాన్ని తీసుకొచ్చానండి, అణుకు పెట్టని, అణుకుదాల పెట్టని. ఇప్పుడు దాన్ని కూడా ఇంకా గుడ్లు ఉన్నాయి. ఇప్పుడు రసింగ్ని మీరు చూస్తున్నారు కదా నల్లపెట్ట, అదేనండి. దాన్ని కూడా ఇప్పుడు అనగబెడదాం అనుకుంటున్నా. అది వచ్చేసి అణుకులో ఉంది. నిన్న వచ్చేసి ఒక గుడ్డు పెట్టిందండి. ఇప్పుడు ఇవాళ అయితే గుడ్డు పెట్టలేదు, ఇంకా అణుకులోనే ఉంది ఇది. సో దీన్ని వచ్చేసి నేను అనగబెడదాం అనుకుంటున్నా, గుడ్లు ఉన్నాయి. సో ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బఠానీ మెస్ ఇది. సో ఇవన్నీ పెడితే కొంచెం వీడియో అయితే లాంగ్ అయిపోద్ది. సో దానికోసం అని చెప్పి ఇది వచ్చేసి నేను తర్వాత అయితే కడతాను. ఇప్పుడు మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ షెడ్ కోసం అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ షెడ్ ఉంది కదా, నేనైతే ఇవి ఏమీ కొనలేదండి. ఇవి అసలు నేను ఏమీ కొనలేదు. రేకు కానీ ఈ రాడ్లు ఉన్నాయి కదా, ఈ రాడ్లు కానీ రేకులు కానీ అసలు ఏమీ కొనలేదండి. అంటే మా మామయ్య గారి ఇంటి దగ్గర తీసేసిన షెడ్ తీసేసిన మన పాత ఉంటే అవి నేను తెచ్చేసుకున్నాను. ఈ షెడ్ ఈ రేకులు ఇవన్నీ మనకి ఫ్రీ అనే కాబట్టి మనకు ఓన్లీ అంటే వచ్చి ఎల్లింగ్ చేసి లేకపోతే ఈ స్క్రూలు వేసినందుకు ఆడు ఒక 3500 తీసుకున్నాడు. 3500కి షెడ్ అయిందండి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడికి ముక్క ఒకటే వేసాడండి, కరెక్ట్గా దీని దగ్గరికి వేసాడు. తర్వాత మళ్ళీ రేకు వేరే రేకు కట్ చేయించి ఈ ముక్క అలాగే వెనకాల కూడా అంతే ముక్క కలిపించాను, లేకపోతే వాటర్ అయితే లోనకి కారిపోతుందండి. దానికోసం అని చెప్పి నేనైతే కలిపించాను, ముక్కలు కలిపించాను. ఇవి వచ్చేసి ఇంకా మనకి ఈ షెడ్డు అడుగులు ఏంటంటే ఇది వచ్చేసి ఎడల్పు వచ్చేసి 7 అడుగులండి. అలాగే పొడుగు వచ్చేసి ఏమో 10 అడుగులు. ఇది మనకి దగ్గర దగ్గరగా 6 గాబుల దాకా పడుతున్నాయి. 6 గాబులు పడి ఇంకా కొంచెం ఖాళీ అయితే ఉంటుందండి.
ఇవైతే నేను ఇంకా గోబులేసి మన దగ్గర అంత పెద్ద పెద్ద పుంజులు ఏమి లేవు కాబట్టి ఈ పిల్లలకి మన పెట్టలు ఇంకా మన రసింగ్ పిల్లలు అవి ఉన్నాయి కదా, అట్లకే వాడుతున్నాను ఇది ప్రస్తుతం. ఇప్పుడు వీటికైతే బాగానే సరిపోతుందండి. ఉరుసుట్లో వచ్చేసి ఇంకా ఇది గ్రీన్ క్లాత్ అనేది చుట్టేసాను. ఇప్పుడు దీనికి కూడా ఏంటంటే ఇంకా సెకండ్స్లో ఎక్కడన్నా మెస్ దొరికితే తెచ్చి ఈ మెస్ అనేది కట్టేద్దామని చూస్తున్నాను ప్రస్తుతానికి. అంటే ఉరుసుట్లో కొంచెం గాలి తగలడానికి ఉంటుంది కదా, అంటే ఒకవేళ నాన్నా కానీ గమ్మున ఆరిపోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి క్లాత్ తీసేసి ఉరుసుట్ల మెస్ చేద్దామని చూస్తున్నానండి. సో చూద్దాం అది కూడా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ రాళ్ళు కింద మీరు చూస్తున్నారు కదా, ఈ వరుస రాళ్ళు కనపడుతున్నాయి కదండి, ఉరుసుట్ల కూడా అలాగే పెట్టాను. ఈ రాళ్ళు ఎందుకని పెట్టానంటే కింద ఈ గుడ్డ కట్టడం వల్ల ఈ ఇసుక ఉంటుంది కదా, ఈ కోళ్ళు దువ్వేయడం ఇదేమవుతుందంటే ఇది వెళ్ళిపోయి ఈ గుడ్డకి దాని మీద పడిపోయి కింద ఇవి పైన చూస్తున్నారు కదా, ఇవైతే కొట్లు కట్టాను. ఈ కొట్లు ఇలా సాగిపోతున్నాయి అనమాట. సో దానికోసం అని చెప్పి ఇది ఈ చెక్కలు అయితే ఈ రాడ్లు అయితే పెట్టాను. ఈ మన కబోర్డ్ చేయిస్తే ఆ చెక్కలు అనమాట, ఇవి సిమెంట్తో చేసినవి. అవైతే దీంట్లో పెట్టేశాను. ఇంకా ఇది ఎంత తొక్కినా సరే మట్టి అనేది వెనక్కి వెళ్ళదనమాట, దీంట్లోనే ఉంటుంది. సో ఇది ఇలాగా మొత్తం ఎల్ షేప్ అనేది ఇలా పెట్టానండి, మొత్తం ఎల్ షేప్ పెట్టాను. ఇంక ఎదరైతే ఇంక ఈ బఠానీ మెస్తో మొత్తం కట్టేయడం వల్ల సో ఇదైతే క్లియర్గా ఉంది. మొన్నటిదాకా కూడా వచ్చేసి ఏంటంటే ఇది కనపడుతుంది కదా మన ఈ బాక్స్ వచ్చేసి మన కోళ్ళు బాక్స్, అది వచ్చేసి వర్షంలో ఉండేదండి. ఇది అంటే దీంట్లోనేమో గుడ్లు ఎడుతున్నాయి మన పెట్టలు వచ్చేసి, దీంట్లో వచ్చేసి మనం పెట్టలు నానబెట్టినప్పుడేమో దీంట్లో యూజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇది వచ్చేసి మొన్నటిదాకా వానలో ఉండేదండి. ఇప్పుడు ఇది చేయడం వల్ల ఈ షెడ్డు ఇది కొంచెం ఎదర పెంచానని చెప్పాను కదండి, దీనివల్ల వీటికి కూడా నానకుండా ఉంటుంది. సో ఇదండి ఈ షెడ్ కోసం. ఈ షెడ్ కోసం నాకు ఖర్చు అయింది ఎంత అంటే అది 3500 దగ్గర దగ్గర ఒక 5000 అయితే నాకు షెడ్కి అయింది అంతేనండి. అంటే ఈ కొనలేదు కాబట్టి, ఇది కొంటే మా ఎంత అవుతుందో నాకు అంచనా అయితే తెలియదు ప్రస్తుతానికి. నాకు అయింది అయితే మాత్రం ఒక 5000 అయితే అయిందండి. 5000 5500 దాకా నాకైతే అయింది మొత్తం అనమాట. ఒక గుడ్ల కానీ ఈ మన ఈ బఠానీ మెస్ కానీ మొత్తం అన్నిటితో, అంటే ఈ ముక్కలు కల్పించానని చెప్తున్నాను కదా, వాళ్ళకి మళ్ళీ సెపరేట్గా ఒక 500 అయితే ఎగస్ట్రా ఇచ్చాను. అవి మొత్తం అన్నిటికి కలిపి 5500 అయితే నాకు ఈ షెడ్కి అయితే అయిందండి. సో ఈ షెడ్ వేయించడం వల్ల కోళ్ళకి చాలా బెటర్గా ఉంది. ఇది కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇంతకుముందు, ఎదరైతే ఉండేది, అక్కడి నుంచి అయితే మనం ఇక్కడికైతే మార్చడం జరిగింది. అక్కడ కొబ్బరి చెట్టు వాటర్ పడటం వల్ల లోనికి సమయం వెళ్ళిపోయి కోళ్ళకి బాగుంటలేదని చెప్పి ఇక్కడికైతే మార్చేసాను. ఇక్కడికి మార్చడం వల్ల సమయింపు లేదు, ఇక్కడ వర్షం చినుకులు కూడా లోనికి రావట్లేదండి, చాలా క్లియర్గా అయితే ఉంది. సో ఈ వీడియో ఇంతవరకు మీరు ఎవరైనా చూసినట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే చూస్తున్న ప్రతి వీడియో కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.